ఎవరిని?
పార్టీని.
తెలుగుదేశం పార్టీ పాపం అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో 82 మార్చిలో మొదలుపెట్టాడు. జనవరిలో అధికారంలోకి వచ్చాడు. 9 నెలల్లో. ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడత పెట్టుకోవడం కాదు, పార్టీని మడత పెట్టారు. ఏ రోజన్నా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా? మీడియా ఊహించారా? ఊహించలేదు కదా. ఇవాళ ఖాళీ అయిపోయిందిగా. రాజ్యసభలో టీడీపీ 0, అవునా? తెలంగాణలో 0, కనీసం పోటీ కూడా చేయలేకపోయావు. అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు 14లో, తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు 18లో. ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో 0, రాజ్యసభలో 0, నెక్స్ట్ ఆంధ్రాలో 0. నువ్వు నీ కొడుకు మడత పెట్టుకుని నీ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.